ఉన్నాడు, వీడిని వదిలేస్తే ఊళ్ళో వాళ్ళందరినీ లేపేస్తాడు. జరిగింది ఏదో జరిగింది, ఇకనైనా ఆపాలి కదా, నా ముందు ఉంటే తిన్నగా ఉంటాడు. ఎందుకంటే బళ్ళో బాగా ఎవడన్నా పిల్లడు అల్లరి చేస్తూ ఉంటే మాస్టర్ కంప్లైంట్ ఇచ్చిన ఒక హెడ్ మాస్టర్ ఏం చేస్తారు, వాడిని తీసుకొచ్చి నా గదిలో కూర్చోబెట్టండి అంటాడు. ఓ సాయంత్రం వరకు ఇక్కడ కూర్చోబెట్టుకుంటాడు, వాడు ఏం చేయకుండా ఉంటాడు, కనీసం సాయంత్రం ఇంటికి పోరా అంటాడు. కాస్త వాడు కోపాలు అవి చల్లారుతాయి. అలాగే అశ్వత్థామను అక్కడ కూర్చోబెట్టుకుని వ్యాసుడు ఏ ఉపదేశం చేయాల, అతను చేసిన పాపాన్ని అతను విమర్శ చేసుకునే అవకాశం ఇచ్చాడు. దాన్ని మించిన దాన్ని మించిన ఉపదేశం లేదు. భీమార్జునుడు తరుముకుంటూ వస్తున్నారని బ్రహ్మాస్త్రం వేసేసాడు. ఏం జరుగుతుందో తెలియకుండా. నేను అందుకే చెబుతూ ఉంటా, అస్త్రాలు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఆరో తరగతి పిల్లాడికి ఆటం బాంబు ఇస్తే ఆరు నెలల పరీక్షల్లో మార్కులు తక్కువ అయ్యాయని హెడ్ మాస్టర్ మీద వేసేస్తాడు. వీడు ఆరు నెలల పరీక్షలో మార్కులకి ఆటం బాంబు అవసరమా? వాడు అలాగే ఆలోచిస్తాడు. అశ్వత్థామ చేతిలో బ్రహ్మాస్త్రం అంతే. దానికి విరుగుడుగా అర్జునుడు బ్రహ్మాస్త్రం వేశాడు. రెండు బ్రహ్మాస్త్రాలు ఆటం బాంబుల్లాగా, న్యూక్లియర్ బాంబుల్లాగా ఘోరంగా పోటీ పడుతుంటే నారదుడు వ్యాసుడు ఇద్దరూ దిగి వచ్చి మీ మీ అస్త్రాలు ఉపసంహరించుకోండి అన్నారు. అర్జునుడు ఉపసంహరించుకున్నాడు పెద్దవాళ్ల మాట విని. అశ్వత్థామ ఏమన్నాడంటే,